తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సర్వం సిద్ధం చేస్తున్నారు అధికారులు. జిల్లాల వారి రిజర్వేషన్ల జాబితా పంచాయతీరాజ్ కమిషనర్ కు చేరింది. రాష్ట్ర ఎన్నికల సంఘానికి రిజర్వేషన్ల జాబితా చేరనుంది. ఇప్పటికే యాభై శాతం రిజర్వేషన్లకు మించకుండా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ను ప్రభుత్వం విడుదల చేసింది. గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు శరవేగంగా ఏర్పాట్లు చేస్తోంది అధికార యంత్రాంగం. మూడు దశల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు ఈసీ నిర్ణయించినట్లు తెలుస్తోంది. రేపటి కేబినెట్ భేటీలో తెలంగాణ ఎన్నికల తేదీలు ఖరారు కానున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షా పన్నెండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు పోలీస్ స్టేషన్లు, నూట యాభై రెండు పోలింగ్ ప్రాంతాలను గుర్తించారు. పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలకు లక్షా పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. రైట్, తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సర్వం సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ఎస్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము సర్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే క్యాబినెట్ గత క్యాబినెట్ సమావేశంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు మొదటిసారిగా నిర్వహించాలని రాష్ట్ర క్యాబినెట్ తీర్మానం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అన్ని జిల్లాలో ఉన్నటువంటి అధికారులతో ఇప్పటికే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని విడుదల చేసి పూర్తిగా నిబంధ నియమ నిబంధనలు మొత్తం కూడా వెల్లడించడం జరిగింది. ఇందులో భాగంగానే రిజర్వేషన్ల ఆధారంగా గతంలో మనం చూడొచ్చు నలభై రెండు శాతం బీసీలకు కేటాయించినప్పటికీ కూడా ఆ రిజర్వేషన్ల ప్రక్రియ అటు హైకోర్టులోను సుప్రీంకోర్టులోను మరోవైపు గవర్నర్ దగ్గర రాష్ట్ర ప్రభుత్వానికి కొంత ఇబ్బందులు తలెత్తిన నేపథ్యంలో మళ్ళీ పాత రిజర్వేషన్ పద్ధతుల ద్వారా అంటే రెండు వేల పద్దెనిమిదిలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిందో అదే తరహాలో ఇప్పుడు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర క్యాబినెట్ తీర్మానం చేసింది. ఇందులో భాగంగానే మొదటగా గ్రామ పంచాయతీ ఎన్నికలు సర్పంచ్తో పాటు వార్డు మెంబర్లకు సంబంధించినటువంటి ఎన్నికలు జరపాలని మొదటగా క్యాబినెట్ తీర్మానం చేయడం జరిగింది. మొత్తం దాదాపు పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలకు గాను సర్పంచ్లను దానికి సంబంధించినటువంటి నివేదిక మొత్తం కూడా ఇప్పటికే అధికారులు సిద్ధం చేయడం జరిగింది. ఆర్డీఓలు మొత్తం కూడా సర్పంచ్లటువంటి రిజర్వేషన్ ప్రక్రియ మొత్తం కూడా పూర్తి చేయడం జరిగింది. దీంతో పాటు వార్డు మెంబర్లకు సంబంధించినటువంటి ప్రక్రియ మొత్తం కూడా రిజర్వేషన్ల ప్రక్రియ మొత్తం కూడా ఎంపీడీఓలు పూర్తి చేసి గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసి జిల్లా కలెక్టర్లు మొత్తం కూడా రిపోర్ట్ అనేది కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించారు. పంచాయతీరాజ్ శాఖ చేరి పంచాయతీరాజ్ శాఖకు ఈ యొక్క నివేదిక మొత్తం కూడా చేరింది. ప్రస్తుతము ఈరోజు సాయంత్రం వరకు ఈ నివేదికని అటు రాష్ట్ర ఎన్నికల కమిషన్ అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖ నుంచి అటు పంపించే అవకాశం కూడా కనబడుతుంది. రేపు తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ సమావేశం మరొకసారి రేపు ఉంది కాబట్టి రేపు ఉదయం పదకొండు గంటలకు సచివాలయం వేదికగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ క్యాబినెట్ సమావేశం ఉంది కాబట్టి ఆ క్యాబినెట్ సమావేశంలో కొన్ని విధి విధానాలకు సంబంధించినటువంటి ప్రక్రియ, అంటే ఎప్పుడు ఎన్నికలు నిర్వహించాలి, మూడు దశల్లో ఎన్నికలు కండక్ట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించినప్పటికీ కూడా ఆ తేదీలకు సంబంధించినటువంటి ఖరారు అంశాలు, రిజర్వేషన్ల ప్రక్రియ ఇప్పటికే పూర్తయింది కాబట్టి వాటికి సంబంధించినటువంటి విధానాలు, డేట్లకు సంబంధించినటువంటి డేట్స్ని ఖరారు చేసేందుకు రేపు తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ సమావేశం కానుంది. కాబట్టి ఆ క్యాబినెట్ సమావేశంలో పంచాయతీరాజ్ ఎలక్షన్స్తో పాటు మరోవైపు అటు విద్యుత్ శాఖ సంబంధించినటువంటి విషయాలపై కూడా రేపు రాష్ట్ర క్యాబినెట్ చర్చించే అవకాశం. దీంతో పాటు ఈరోజు తెలంగాణ హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం నివేదిక సమర్పించే అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు హీరింగ్ ఉంది. ఎందుకంటే గతంలో ఎలక్షన్స్ కండక్ట్ చేయాలంటూ కూడా సురేందర్ అనే సుందర్ అనే వ్యక్తి గతంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్పై ఈరోజు తెలంగాణ హైకోర్టు మరొకసారి విచారణ చేపట్టిన నేపథ్యంలో chief justice bench Aparesh Kumar Singh bench ఈరోజు సెలవులో ఉన్న నేపథ్యంలో ఈ పిటిషన్ని రేపటికి వాయిదా వేడింది. రేపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన విషయాలు కావచ్చు, బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశాలన్నిటి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నివేదిక ద్వారా అటు అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కోర్టుకు విన్నవించే అవకాశం ఉంది. దీంతో పాటు రేపు రాష్ట్ర క్యాబినెట్ సమావేశం అనంతరం హైకోర్టు హీరింగ్ అనంతరం రేపు సాయంత్రం లేదా ఎల్లుండి మార్నింగే ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ కూడా, అంటే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికల నోటిఫికేషన్స్ కూడా విడుదల చేసే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా గత కొంతకాలంగా ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి నగారా మోగనుంది. ఇప్పటికే గ్రామీణ స్థాయిలో ఇప్పటికే ఎవరెవరు నిలబడాలి ఏంటి అనే దానిపై కూడా ఇప్పటికే చర్చలు జరుగుతున్నాయి. మరోవైపు రిజర్వేషన్ల ప్రాతిపదికన అంటే ఇప్పటికే మనం చూడొచ్చు బీసీ రిజర్వేషన్లు ఉన్నటువంటి ప్లేసెస్లో కొన్ని చేంజెస్ అయ్యాయి కాబట్టి వాటి ప్లేసెస్లో అభ్యర్థులను కూడా ఇప్పటికే వాటి నిలబడ ఎవరు నిలబడాలి ఏంటి అన్న దానిపై కూడా కసరత్తులు కూడా ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఒకవేళ మరోవైపు గ్రామీణ స్థాయిలో కొంత ఇప్పటికే ఎన్నికల కోలాహలం కూడా మొదలైంది. వార్డు మెంబర్ల నియామకాలకు సంబంధించిన విషయాలపై కూడా అభ్యర్థులు ఇప్పటికే తమ తమ ఎప్పటికప్పుడు అంచనాలు వేసుకున్న పరిస్థితి కాబట్టి ఏదేమైనప్పుడు కూడా రేపు రాష్ట్ర క్యాబినెట్తో పాటు హైకోర్టు హీరింగ్ తర్వాత రేపు సాయంత్రం లేదా ఎల్లుండి మాత్రం గ్రామ పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ కూడా విడుదలయ్యే అవకాశం ఉంది.
Right right thank you Sunil.